హలో అందరికీ, ఇవాళ Balamrutham తో అయితే కేక్ తయారు చేసుకుందామా. ఇంట్లోనే సింపుల్గా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా చేసి పెట్టండి. అండ్ నేనైతే ఇక్కడ ఒక బౌల్ అయితే Balamrutham పిండినైతే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. మంచిగా చేసేసుకోండి.
మెత్తగా గ్రైండ్.
నేనైతే ఇక్కడ ఒక బౌలే తీసుకున్నాను, కొంచెం చేసుకుందాం అనేసి. మీరు కావాలంటే టూ బౌల్స్ తీసుకోండి ఇంకొంచెం ఎక్స్ట్రా. అండ్ ఇక్కడ మంచిగా మెత్తగా పిండి అయితే మంచిగా అయిపోయింది కదా గ్రైండ్. తర్వాత టూ టేబుల్ స్పూన్ అయితే షుగర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో లైట్గా షుగర్ ఉంటుంది కదా పిండిలోనే, కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్సే తీసుకున్నాను అనమాట. అండ్ వన్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నా, కుకింగ్ ఆయిల్. ఆ తర్వాత ఒక ఎగ్ తీసుకున్నా, ఎగ్గుని కూడా బ్రేక్ చేసేసుకోవాలి ఇందులో. అండ్ తర్వాత ఇలా మంచిగా ప పగలగొట్టేసుకొని ఇందులో మంచిగా వేసేసుకోవాలన్నమాట. తర్వాత నేనైతే ఇక్కడ కర్డ్ కూడా యాడ్ చేసేస్తున్నాను, పెరుగుని కూడా తీసుకుంటున్నాను. పెరుగుని తీసుకోవడం వల్ల మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందన్నమాట కేక్. అండ్ ఇలా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం మంచిగా, ఉండలు రాకుండా మంచిగా, మరీ గట్టి కాకుండా మరీ లూజ్గా కాకుండా మంచిగా ఒక కన్సిస్టెన్సీ రావాలన్నమాట పిండి. అట్లయితేనే మంచిగా కేక్ వస్తుందన్నమాట. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా చూసుకోండి. అండ్ కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసేసుకుంటూ కలుపుకోండి మంచిగా. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసేసుకుంటూ. చూడండి ఇలా వచ్చింది కదా, ఇంకా కలపాలన్నమాట చాలాసార్లు. ఇలా మంచిగా కలిపేసుకోవాలి పిండిని. ఇలా వస్తుంది ఫైనల్గా కలుపుతూ కలుపుతూ ఉంటే ఇలా ఒక కన్సిస్టెన్సీ వచ్చింది కదా, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా రావాలన్నమాట బ్యాటర్ అయితే. అండ్ ఒక బౌల్ తీసేసుకొని అందులో ఆయిల్ అప్లై చేసేసుకోవాలి మనము కేక్ మంచిగా. మీ దగ్గర ఉంటే కేక్ మౌల్డ్ అవి ఉంటాయి కదండి, అవి ఉంటే అవి తీసుకోండి. లేకపోతే ఇంట్లో చేసేసుకోవాలంటే ఒక మంచిగా ఒక షేప్ ఉన్న గిన్నెనైతే తీసుకొని ఆయిల్ కిందంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అయితే అందులో వేసేసేయాలన్నమాట. మంచిగా వేసేసుకున్న తర్వాత ఇంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి కదండి, బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా అవన్నీ మంచిగా కట్ చేసేసుకొని మీదంగా అయితే ఇలా గార్నిష్ చేసుకున్నా అనమాట. మంచిగా టేస్టీగా ఉంటుంది అనేసి. అండ్ ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకో బౌల్ అయితే తీసుకోవాలి. ఇంకో గిన్నె ఉన్న వాళ్ళు మైక్రోవేన్లో వేసుకుంటారు, లేని వాళ్ళు మరి ఏం చేస్తారు, ఇంట్లో ఇంకో గిన్నె ఉంటుంది కదండి, దాని సహాయంతో కింద అడుగున ఉప్పు అయితే వేసేసుకోవాలి.
మైక్రోవేవ్.
నేనైతే ఇక్కడ కొంచెం తీసుకున్నా కొద్దిగా. అండ్ ఆ తర్వాత ఇంకోటి ఏమన్నా స్టాండ్ లాగా ఉంటే కూడా పెట్టేసేయండి. దాని మీద మనం వేసుకున్న గిన్నెనైతే దాని మీద పెట్టేసేయాలన్నమాట. అండ్ మంచిగా లో ఫ్లేమ్ పెట్టేసి గ్యాస్ని అయితే ఒక థర్టీ మినిట్స్ అయితే క్యాప్ పెట్టేసి మూసేయాలన్నమాట దాన్ని, అస్సలు గాలి బయటికి వెళ్ళకుండా. తర్వాత మంచిగా కుక్ అయిపోతుంది కేక్ అయితే. అండ్ ఆఫ్టర్ ఇలా తీసి ఒకసారి చూడండి, మంచిగా దానికి అంటుకోకుంటే మంచిగా కుక్ అయినట్టు. తర్వాత తీసేయండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది ఇక్కడ. అండ్ ఆ తర్వాత కొద్దిగా చల్లారించిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేయండి.
ఎంత
పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, ఎక్కడ క్రాక్స్ కూడా రాలే, బ్రేక్ కూడా కాలే, ఎక్కడ మంచిగా ఇలా వచ్చిందనమాట షేప్లో. నేను కొంచెం తీసుకున్నా కదా, కొంచెం వచ్చింది. మీరు కావాలంటే ఇంకెక్కువ చేసుకోవచ్చు పెద్దగా. అండ్ ఇక్కడ మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం, చూడంగానే తినబుద్ధి అవుతుంది. ఇంకొద్దిగా చల్లారాలి, వేడిగా ఉందన్నమాట, కొంచెం గరం గరం ఉంది. అండ్ తర్వాత ఒక పీస్ అయితే కట్ చేసేసుకొని ఇంకా నేను టేస్ట్ చూస్తున్నా. ఇంకా పక్క పొంటి పొగలు అయితే వస్తున్నాయి అన్నమాట, ఇంకా చల్లారలే. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది టేస్ట్, మంచిగా అక్కడక్కడ అవి డ్రై ఫ్రూట్స్ అయితే తగులుతున్నాయి అన్నమాట.
చూసి చెప్తాను.
అండ్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్, జల్దీ అయిపోతుంది. అండ్ Balamrutham ఉంటే ఇలా పక్కా ట్రై చేసి కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. పిల్లలకి కూడా ఇలా ఇచ్చేయచ్చు. మంచి.
హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెట్టండి పిల్లలకు ఇంట్లో. అండ్ మంచిగా ఇష్టంగా తింటారు. బయటి ఫుడ్ అయితే తగ్గించండి. And like, share, subscribe my channel.